కలిసి నీకు దత్తత అవుతున్నామయ్యా అని చెప్పారు. ఎవరికి? అత్రి మహర్షికి. కాబట్టి దత్తాత్రేయుడు అని నామకరణం చేశారు. ఆయన నామము ఎవరు పెట్టలేదు, ఎవరు పెట్టరు కూడా. ఎందుకంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరబ్రహ్మ అంటే సాక్షాత్తు ఆ యొక్క అమ్మవారే దత్తుడి రూపంలో వచ్చింది. ఈ చుట్టూ ఉన్న 8 మంది ఆ యొక్క అష్టసిద్ధులు ఎవరు కాదు, ఆ లలితామాత చుట్టూ ఉండే 8 మంది అమ్మవార్లే 8 మంది పుత్రులై పుట్టారు ఈ యొక్క దత్తాత్రేయ స్వామికి. అలా 7వ ఏట ఉపనయనం అయిన తర్వాత, అమ్మ నేను ఈ లోకాన్ని ఉద్ధరించడానికి వచ్చాను, లోక కళ్యాణానికి ఇంకా నేను బయలుదేరుతున్నామా అమ్మ, నాకు ఇంకా సెలవు చెప్తున్నానంటే ఆ యొక్క అనసూయ మాత, ఎందుకంటే పుత్రుడు కదా, ఓ దత్త నీకు శరీరాన్ని ఇచ్చింది నేను, నా మాట వినకుండా నేను అద్దంటే కూడా నువ్వు వెళ్తున్నావు, వెళ్ళకూడదు అని అమ్మ పట్టుబట్టింది అనసూయ మాత. అమ్మ నీవిచ్చిన శరీరం కదా అని చెప్పేసి ఈ యొక్క పైన చర్మాన్ని పడబడ పడబడ వచ్చేసి అమ్మ చేతిలో పెట్టినాడు. నీ శరీరాన్ని నువ్వు తీసుకో అమ్మా, నీ శరీరం కదా అని. అప్పుడు ఆ మధ్యలో ఒక జ్యోతి రూపంలో ఆ యొక్క స్వామివారి దర్శనం అనసూయ మాత కలిగింది. అప్పుడు అనసూయ మాత ఆ యొక్క స్వామివారికి నమస్కారం చేసి, ఓ దత్త, నాకు జ్ఞానోదయం కలిగిందయ్యా, నీవు లోకాలను ఉద్ధరించడానికి వచ్చావు, ఇంకా నీవు లోక కళ్యాణానికై వెళ్ళు అని చెప్పేసి ఆ చర్మాన్ని ఆ దత్తునికి ఇచ్చేసింది, బాలదత్తునికి. ఆ చర్మాన్ని ధరించి లోక కళ్యాణానికై మనకు అన్ని ప్రాంతాల్లో తిరిగి సహ్యాద్రి సానులలో, అవి ఎక్కడ ఉంటాయంటే గోవా నుంచి బెంగళూరుకు 100 కిలోమీటర్ల దూరంలో ఆ యొక్క కావేరీ తీరం ఉంటుంది. ఆ తీరంలో ఉండే ఆ యొక్క పర్వత గుట్ట శ్రేణులంతా అవి సహ్యాద్రి సానులు. మనకు కలియుగం కాబట్టి 4 యుగాలు కలిసాయి కాబట్టి విడిపోయినాయి ఆ పంక్తులు. ఆ సహ్యాద్రి సానులో నివాసమై ఉంటున్నారు. ఎవరు? ఆ దత్తస్వామి, తర్వాత అమ్మవారు, తర్వాత అష్టపుత్రులతో వారి కుటుంబంతో చిరంజీవులై ఉంటున్నారు. అంటే సృష్టి ఆరంభంలో వారు స్వస్వరూపంగా ఉన్నారు. ఎప్పుడైతే ఈ యొక్క మానవులు వారు చూసే శక్తి కోల్పోయారో పోతున్నారో అప్పుడు ఇంకా నేను ఇంకా స్వస్వరూపాన్ని చాలిస్తున్నాను, సూక్ష్మ రూపంలో చిరంజీవులమై మేము ఇక్కడే ఉంటాము, కానీ మేము మానవ రూపంలో అవతారాలు ఎత్తుతుంటాము అని చెప్పేసి అవతారాలు ఎత్తి జనాన్ని ఉద్ధరిస్తాము. ఎందుకంటే ఎప్పుడైతే కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అషడ్ వర్గాలు సృష్టించబడాయో ఆ మాయ ఆవరించకపోయి ఈ యొక్క మానవులు ఆ దైవాన్ని పూర్తిగా మనస్ఫూర్తిగా ఒక్క క్షణమైనా కొలవలేకపోతున్నారట. మరి మానవులు ఎలా ఉద్ధరించబడాలి?